ఏడ బాగుంది?
నెంబర్ 1 అయిపోద్ది అన్నావు. ఓకే, 2000 కోట్లు వస్తా అన్నావు, 1,00,000 కోట్లు వచ్చేద్దా అన్నావు ఒకసారి ఎమోషన్ అయిపోయి. ఇది నీకు అవసరమా?
అది ఆ సినిమా కన్నా.
ఏ సినిమాకి?
గేమ్ చేస్తారు అది.
గేమ్స్ ఎదురుగానే వచ్చేవా డబ్బులు?
రాలా.
అంటే ఎన్టీఆర్ కంటే గొప్పోడా అన్నా?
మరి నువ్వు అన్ని అబద్ధాలు ఆడుతున్నావు కదా.
వస్తాయని ఎక్స్పెక్ట్ చేసాం.
ఎన్టీఆర్ కంటే గొప్పోడా?
ఎన్టీఆర్ కంటే గొప్పడా? మనోడే గ్రేట్ అన్న, మన ఎన్టీఆర్ గ్రేట్,
ఎవరు
మరి ఎందుకు నువ్వు ఎన్టీఆర్ సినిమా కలెక్షన్ చెప్పలే?
ఎన్టీఆర్ గ్రేట్.
ఎన్టీఆర్ డ్యాన్స్ చేసి తెలగేస్తాడు.
బాగా వేస్తాడు, సూపర్ బాగా
చెప్పు ఇక్కడ, చెప్పు.
ఏ
వేస్తాడు. ఎన్టీఆర్ ఫ్యాన్ నేను.
ఎన్టీఆర్ డ్యాన్స్
రెండు స్టెప్పులే.
నాకు డాన్స్ రాదన్న.
నువ్వేయి ఫస్ట్, ఫస్ట్ నువ్వేయి.
నువ్వే చేస్తా కానీ నాకు రాదా నిజంగా?
అన్నా, ఏ ఒక రెండు స్టెప్పులే.
ఏయ్ నాయిరే
ఏమన్నా నా వల్ల కాదు.
ఏ ఆంధ్ర వాళ్ళ, ఆంధ్ర వాళ్ళ.
నాయిరే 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 రే బావా.
బాగుందా?
ఇంకా బే, ఇంకా బే.
నా నిజంగా రాదా?
నాకు ఆ చెప్పకని రాదు, నేనేమో డ్యాన్సర్ కాదు.
గ్రేట్ గ్రేట్ గ్రేట్.
ఆయన బాగా చేసిండు అన్న, బాగా చేసిండు, బాగా చేసిండు.
బాగా వేసావు
సరే కదా, నువ్వు ఇంకోసారి ఇక్కడ జోటాపోకు మాటలు ఆడద్దు.
చెప్పను.
ఆడు గెలిచేస్తాడు, ఏడు గెలిచేస్తాడు, ఇలా.
వద్దు వద్దు, మన సినిమా అంతే. మాకైనా వద్దన్న, నువ్వు ఏదైనా మాటకు మరి బాగుండు ఏం చేస్తాను, నా భయం. నేనైనా మాట్లాడను, సినిమా బాగుంది అంటాను.
నువ్వు తీసుకోవయ్యా, నువ్వు ఎందుకు అట్లా మాట్లాడావు?
సరే ఇంకెప్పుడు మాట్లాడలే అయ్యి. సరే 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 అన్న, సరే అన్న, సరే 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 అన్న.
ఇంకోసారి మాట్లాడితే నీ గురించి ఇప్పుడు వచ్చాను నేను. రికార్డులు బేగ్ అయిపోతావి, అది అయిపోతావి, ఇది అయిపోతావని కాళ్ళు దుంపాను. జూనియర్ ఎన్టీఆర్ సినిమా దేవరా వచ్చింది, ఎట్లా కొట్టింది దెబ్బ చెప్పు.
బాగా అన్న, సూపర్ బాగా సూపర్, చాలా బాగుంది సినిమా, బాగుంది.
బాగుంది కదా, మరి అట్లా చెప్పాలా?
ఓ 10,000 ఇస్తే మళ్ళీ మాట్లాడు.
ఇప్పుడు వైజయంతి సినిమా వచ్చింది, సినిమాకు పెట్టుబడి పెట్టిన డబ్బులు, హలో
నువ్వు ఒక 3000 ఇస్తే మంచిగా చెప్తాడు.
అన్న వదిలే అన్న, అయిపోయాను
ఆగు, సినిమాకి పెట్టుబడి డబ్బులు వచ్చాను.
అన్న. సరే సరే రా అన్న, ఇట్లా వదిలే. అందరూ అసలు
నాకు అవన్నీ కాదా, నీకు నీ మగుని చూస్తున్నా నిన్నటి నుంచి నేను.
సరే అన్న, ఇంకా ఆపించుకు ఇంకెందుకు చెప్పని చెప్పాక వదిలే అన్న.
ఆఫీసుని కాదు, వైజయంతి సినిమా
ఇంకా కేసు అన్న పెట్టయితే పోలీసులు ఫోన్ చేద్దాం, పోలీసులు ఫోన్ చేద్దాం ఉండు.
నువ్వు చేసుకో, నేను చేస్తా ఇప్పుడు. మా ఎస్సీ వస్తాడు ఇప్పుడు.
సరే చేసి రమ్మన్నా, ఎక్కడ ఉంటారు రమ్మను.
అది కదా నువ్వేమన్నావు?
ఏంది అన్న ఇప్పుడు అయిపోయింది కదా, ఏందన్న ఇది పదే పదే అన్న అయిపోయింది కదా, ఎందుకన్నా మీరు వద్దని చెప్పినావు.
గుంజకన్నా, గుంజకు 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 గుంజకు. ఏం చెప్పు ఇప్పుడు చెప్పినావు అయిపోయింది.
ఏ వదిలే.
నువ్వేం చెప్పావని ఆడు దడిచిపోయాడు దమ్ములేదు.
ఏ.
వదిలే అన్న, వదిలే.